తొందరపడి కొంతమంది కోయిళ్ళ ముందే కూసాయి డమ్మీ అని. మరి ఈరోజు ఎవరు డమ్మీ అయ్యారండి? పదిహేను మంది బలంతో మేము గెలిచాం, అధిష్టాన ఆమోదంతో మేము గెలిచాం. మీ బోర్డుని పక్కన నెట్టేసి పసుపు జెండా ఎగరేసాం మున్సిపాలిటీ బోర్డు. మరి ఈరోజు ఎవరు డమ్మీ అయ్యారు? మాటలు కాదు, మీరు ఏది పడితే అది మాట్లాడి ఈరోజు అదంతా కూడా మీకు భూమి రాంగ్ అయి మీకే తగిలింది. అదేవిధంగా మీ కౌన్సిలర్స్ గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ కౌన్సిలర్సే దూరంగా వెళ్ళిపోయి మరి ఎక్కడ దాక్కున్నారో, మీ మీద ఏ విధంగా అవాక్కులు చవాకులు పేల్చారో మీ అందరికీ తెలుసు, రాష్ట్రం అంతా కూడా చూసింది. కానీ ఈరోజు మా కౌన్సిలర్స్ నేను వేసే ప్రతి అడుగు కూడా మద్దతు పలికి మీ వెంట మేము ఉంటాము, అధిష్టాన ఆమోదంతోనే మేమంతా చేస్తామని చెప్పి ఈరోజు రెండు రోజులుగా పాప వాళ్ళు ఎంతో సహకారం అందించి ఈరోజు మున్సిపల్ బోర్డు మేము చేజిక్కించుకున్నాం.